హలో అండి, welcome back to my channel. So ఇవి వచ్చేసి మనకి జ్యోతి కాటన్లో డబుల్ ఎక్సెల్ సైజ్ నైటీస్ అండి. నైటీ యొక్క లెంత్ వచ్చేసి మనకి సిక్స్టీ ఇంచెస్ ఉంటుంది. చెస్ట్ మెజర్మెంట్ వచ్చేసి అప్ టు ఫిఫ్టీ ఫోర్ వరకు అవైలబుల్గా ఉంటుందండి. Fifty three sorry twenty six twenty six అనేది వన్ సైడ్, ఫిఫ్టీ టూ ఎబోనే ఉంటుంది. ఫిఫ్టీ టూ ఇంచెస్ అనేది chest measurement. Double X L triple X L వరకు అయితే ఈజీగా సరిపోతుంది. బుక్ చేసుకునే ముందు నాకు ఒకసారి మెజర్మెంట్స్ అనేవి కరెక్ట్గా షేర్ చేయండి. నేను ఒక్కొక్కటి క్లియర్గా అడుగుతాను. బుక్ చేసుకునే ముందు నాకు డీటెయిల్స్ అనేవి షేర్ చేయండి. మీ ఓల్డ్ ప్రీవియస్ రెగ్యులర్గా యూజ్ చేసిన నైటీ యొక్క మెజర్మెంట్స్ ఇస్తే సరిపోతుంది. సో దీని ప్రైస్ వచ్చేసి మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. క్వాలిటీ కూడా మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్ అండి, జ్యోతి కాటన్ నైటీస్. మనకి సైడ్ పాకెట్ కూడా అవైలబుల్గా ఉంటుంది. ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇందులో కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఏది తీసుకున్నా కానీ మనకి బై టు గెట్ ఫ్రీ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుందండి. టూ నైటీస్ తీసుకుంటే చాలు, షిప్పింగ్ అనేది ఫ్రీ ఫ్రీగా ఇస్తాము. సింగిల్ నైటీ కోసం ఫార్టీ రూపీస్ అనేది షిప్పింగ్ ఛార్జెస్ అండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ ఉందండి ఉంటుందండి. సిఓడి అయితే అవైలబుల్గా ఉండదు. సేమ్ డే అనేది డిస్పాచ్ అయిపోతుంది. ఇన్ కేస్ వర్కింగ్ డేస్లో వర్కింగ్ డేస్లో ఈరోజు బుక్ చేసుకున్నారంటే మీకు ఈరోజు డిస్పాచ్ అయిపోతుంది. నాన్ వర్కింగ్ డేస్లో నెక్స్ట్ డే అనేది డిస్పాచ్ అవుతుంది. డిస్పాచ్ అయిన వెంటనే వెంటనే మీకు డీటెయిల్స్ అనేవి షేర్ చేస్తామండి. డిస్పాచ్ ట్రాకింగ్ ఐడీస్ అవి వెంటనే ఇస్తాము. ఇవి నేను ప్రజెంట్ ఇప్పుడు మీకు ఓన్లీ డబుల్ ఎక్సెల్ నైటీస్ చూపిస్తున్నాను కదా, ఇందులో ఎక్సెల్ కూడా అవైలబుల్గా ఉంటుందండి. ఎక్సెల్ ప్రైస్ వచ్చేసి మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. వీటి యొక్క నైటీ ఓపెన్ చేసి వాటి యొక్క మెజర్మెంట్స్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను ఒక లాంగ్ లెంత్ వీడియో అనేది పోస్ట్ చేశాను. అది ఈ వీడియోకి యాడ్ చేస్తున్నానండి. డిస్క్రిప్షన్లో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. అందులో మీకు డైరెక్ట్ మెజర్మెంట్ మెజర్ చేసి చూపించాను ప్రతి ఒక్కటి కూడా. ఒకసారి అయితే క్లియర్ ఐడియా వస్తుంది, ఒకసారి చెక్ చేయండి. Thank you అండి. ఎవరికైనా కావాలంటే డిస్ప్లే చేస్తున్న నెంబర్కి అయితే నాకు వాట్సాప్ చేసేసేయండి. మనకి సైడ్ పాకెట్ కూడా అవైలబుల్గా ఉంటుంది. Hundred percent pure original Jyothi cotton, double X L size, length వచ్చేసి సిక్స్టీ ఇంచెస్. Thank you అండి.